ఎందుకో సడన్గా డైరెక్షన్ మీద ప్రేమ కలిగింది రాజేష్కి. మంచి ప్రొడ్యూసర్గా రీసెంట్గానే ప్యూర్ లవ్ అనే సినిమా చాలా బాగా పిక్చరైజేషన్ చేయడం జరిగింది. ఆడియో ఫంక్షన్ మేము వెళ్ళాం, సాంగ్స్ కూడా బాగున్నాయనేది మంచి రిపోర్ట్ ఉంది. ఇది ఒక క్రైమ్ థ్రిల్లర్ లాగా అనిపిస్తుంది సినిమా. డెఫినెట్గా మంచి ప్రొడ్యూసర్గా అతను ఆల్రెడీ ఇండస్ట్రీలో చిన్న నిర్మాతల్లో ఒక మంచి నిర్మాతగా మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. ప్రొడ్యూసర్గా ఫస్ట్ సినిమా, డైరెక్టర్గా ఈ సినిమా ఫస్ట్ సినిమా.
ఈ సినిమా చూస్తుంటేనే ఒక థ్రిల్లర్ లాగా అనిపిస్తూ ఉంది. డెఫినెట్గా థ్రిల్లర్ సినిమాలకి అడ్వాంటేజ్ ఉంది. అంటే దానికి కొంతమంది ప్రేక్షకులు ఎప్పుడు థ్రిల్లర్ సినిమా చూస్తానికి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు చాలామంది ఉంటారు, ముఖ్యంగా యంగ్ జనరేషన్లో. ఈరోజు సినిమా చూస్తున్నది కూడా ఫస్ట్ వీక్లో యంగ్ జనరేషన్ చూస్తున్నారు. సో రాజేష్కి ఏంటంటే ఆల్రెడీ ప్రొడ్యూసర్గా అనుభవం ఉంది. సో తనకి దాని లోటుపాట్లు తెలుసు. సో డైరెక్టర్గా డెఫినెట్గా మంచి సినిమా తీశాడని ఆశిస్తున్నా.
అతను సినీ పరిశ్రమ మీద బాగా పోరాడి పోరాడి ఓ భట్టి విక్రమార్కులాగా చాలా కష్టపడుతున్నాడు. ఇది కొంచెం ఆయన సక్సెస్ వస్తే ఇంకా కొన్ని మంచి చిత్రాలు తీయచ్చు ఆయన. మన విచ్చేసిన మన అభిమానులు, రాజేష్ వారి స్నేహితులు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
Council యాక్టివిటీస్లో కానీ ఛాంబర్ యాక్టివిటీస్లో కానీ యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతూ ఉంటాడు. సో ఇప్పుడు కొత్త అవతారం ఎత్తాడు, డైరెక్టర్ అవతారం. సో డెఫినెట్గా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. అలానే ఇప్పుడు కొడాలి వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు కౌన్సిల్ తరఫున నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే, తప్పకుండా ఇలాంటి చిన్న సినిమాలకి పర్సంటేజ్ మీద థియేటర్లు ఇప్పిస్తే చాలా బాగుంటుంది. మనం తప్పకుండా ప్రయత్నించి పర్సంటేజ్ మీద ఈ సినిమాకి థియేటర్లు ఇప్పిద్దాం.